నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలో అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియలో కేవలం నాయకుల పేర్లే వచ్చాయని, అలాగే వారి బంధువుల పేర్లు, రిటైర్డ్ సింగరేణి కార్మికుల పేర్లు, అలాగే కాంగ్రెస్ నాయకులకు అనుకూలంగా ఉన్న వారికి మాత్రం మంజూరు చేపించుకున్నారన్నారు. ఎప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే అలాగే సంబంధిత అధికారులు అనర్హులు ఎవరు, అర్హులు ఎవరు సరిగ్గా సర్వే చేసి నీరు పేదలైనటువంటి అర్హులకి ఇందిరమ్మ ఇండ్లు చెందేలాగా చర్యలు తీసుకోవాలని బీజేపీ నాయకులు, సీనియర్ నాయకులు, మహిళలు అన్నారు.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయంలో కానీ మా మున్సిపల్ కార్యాలయంలో కానీ అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలి అని చెప్పేసి మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. మరి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ముసుగులో వ్యాపారం చేసింది. అప్పుడు వా అప్పుడున్నటువంటి కౌన్సిలర్లు ఏదో రూపాన సంపాదించుకోవాలంటే ఇండ్లు ఇప్పిస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పిస్తామని చెప్పేసి నిరుపేదల దగ్గర డబ్బులు సంపాదించుకున్నారు. మరి ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఇందిరమ్మ ఇండ్ల ముసుగులో మళ్లీ వ్యాపారం జరిగిందే తప్ప ఏ ఒక్క నిరుపేదకు ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. ఇంట్లో చిన్న లాజిక్ మర్చిపోతున్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి శాంక్షన్ అయినాయ్యా అంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు వాళ్ళ భార్యల పేర్ల మీద ఇండ్లు వచ్చినాయి. ఇండ్ల లాజిక్ ప్రజలు గమనించాలి. ఏ ఒక్క నిరుపేద కన్నా ఇల్లు శాంక్షన్ అయితే మా ఇల్లులు ఎవ్వి అని చెప్పేసి ఏడ అడిగి రోడ్ల మీద కూర్చుంటారో అని చెప్పేసి మా కార్యకర్తల పేర్ల మీద ఉంటే ఇక లొల్లి లేదు, లోటారం లేదు, ఎవరికి ఇల్లు ఇచ్చినా ఏం కాదు, ఇల్లు ఇవ్వకపోయినా ఏం కాదు. ఇది చిన్న లాజిక్ అన్నా. వాళ్ళ పేర్ల మీద శాంక్షన్ అయినా వాస్తవమే. ఎమ్మెల్యే పిఏ గారి పేరు మీద కూడా ఇల్లు శాంక్షన్ అయింది. వీళ్ళైతే లొల్లి పెట్టరు, రోడ్డు మీదకి రారు, మా కార్యకర్తలే.
మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం బెల్లంపల్లి పట్టణానికి సంబంధించిన ఇందిరమ్మ ఇండ్ల జాబితాని విడుదల చేయడం జరిగింది. ఈ జాబితా సుమారుగా రెండు వేల తొమ్మిది వందల మందితో జాబితా విడుదల చేశారు. ఈ జాబితా మొత్తంలో చూసుకోదగ్గ విషయం ఏందనేసి అంటే మాజీ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, సింగరేణి రిటైర్డ్ వాళ్ళు, గవర్నమెంట్ ఉద్యోగులే ఎక్కువ మంది ఉండడం జరుగుతుంది. ఈ ఇందిరమ్మ ఇండ్లలో చాలా అవకతవకలు ఉన్నాయి. ఈ ఇందిరమ్మ ఇండ్ల గురించి మన ఎమ్మెల్యే గారు సమగ్ర సర్వే నిర్వహించి అర్హులకు మాత్రమే ఇండ్లు వచ్చే విధంగా.
రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్ల ఇస్తామని చెప్పేసి మరి ఇటీవల ఓ జాబితాను ప్రకటించడం జరిగింది. మరి గత అనేక సంవత్సరాలుగా పదిహేను సంవత్సరాల నుండి దరఖాస్తులు పెట్టుకొని అనేక మంది పేదలు తమకు డబుల్ బెడ్రూమ్లు వస్తాయని, ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ అలాంటి నిరుపేదలకు ఇండ్లు ఇవ్వకుండా మరి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లు, కౌన్సిలర్లకు సంబంధించినటువంటి బంధువులకు మరి ఆ జాబితాలో వాళ్ళ పేర్లు అర్హులుగా ప్రకటించడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వారికి సంబంధించిన కార్యకర్తలకు మాత్రమే ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ జాబితాలో పూర్తిగా అనర్హుల్ని చేర్చడం జరిగింది. అనర్హులకు ఈ ఇండ్లు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం అధికారులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ నుంచి రాబోయే కాలంలో ఉద్యమాలు చేస్తాం. అర్హులైన వారికి వెంటనే మరి సరిచేసి, జాబితాలు సరిచేసి అసలైనటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మాత్రమే ఈ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కేంద్ర ప్రభుత్వం సహకారంతో మరి ఈ ఇండ్లకు నిధులు విడుదల చేయడం జరిగింది. అయినా కూడా ఎక్కడ కూడా మరి నరేంద్ర మోడీ గారు ఈ పేదలు ఉన్నటువంటి
నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లను వెంటనే, అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లను వెంటనే, అక్రమాలను అక్రమని అక్రమాలతో పొందుపరుచుకున్న అర్హులను.